ప్రియులారా ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడా మీకే స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి ఆరాధన అంతటలో మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఏసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనించున్నాము తండ్రి ఔ మీన్ ప్రభు పెరిట మీ అందరికీ కూడా శుభాలు తెలియచేస్తూ ఉన్నా మరి యొక్క జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున పండు ప్రింట్స్ అండ్ సిస్టర్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా మీ కొరకు ప్రార్థన చేస్తున్నా దేవుడు మిమ్మలను దీవించను గాక మంచిదండి క్షేమంగా ఉన్నారు కదా ఆరోగ్యంగా ఉన్నారా సంతోషంగా ఉన్నారా అందరి కొరకు మా కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారా థ్యాంక్ యూ వెరీ మచ్ అందరం కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పరిశుద్ధ వాక్యాన్ని కలిసి చదువుకుందాం పరిశుద్ధ గ్రంథము నుండి ఆది కాండము ఆరవ అధ్యాయం ఆరవ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం ఆది కాండము ఆరవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం తాను భూమి మీద నర్లను చేసినందుకు ఎహోవ సంతాపము నుండి తన హృదయములో నొచ్చుకునేను ఆ తదుపరి ఈ ఆరవ అధ్యాయంలోనే ఐదో వచనాన్ని ఇప్పుడు చదువుకుందాం ఆరవ అధ్యాయం ఐదో వచనం నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ చెడ్డదనియో చూచి ప్రియమైన దేవుని బిడలారా ఈవేళ ఐదో వచనం ఆరో వచనం అని చదువుకుందాం ఈ ఐదవ వచనం మనం రెండవ భాగంగా మనం చదువుకున్నాం ఈ ఐదవ వచనం కంటిన్యూషన్ ఆరో వచనాన్ని చదువుతూ ఉంటున్నప్పుడు వారి యొక్క తలంపులలోని ఊహ ఎల్లప్పుడూ చెడ్డదని చూచిన దేవుడు ఇప్పుడు ఆరో వచనం కంటిన్యూషన్ మనం చదువుకుంటే భూమి మీద నరులను చేసినందుకు యహో ఆ దేవుడట సంతాప అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నారు ఐదు ఆరు వచనాల్లో ఉన్నటువంటి వాక్య భాగము టాపిక్ ఏమిటని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అక్కడ మానవుని యొక్క తలంపులు ఏ విధంగా ఉన్నాయో మనం చదువుకున్నాం మానవుని యొక్క తలంపులను బట్టి యహోవా దేవుడట ఆయన సంతాప ఉన్నట్లు చూస్తూ ఉన్నా కాబట్టి నూతన సంవత్సరంలో ప్రవేశించిన కుటుంబము ప్రవేశించిన కుటుంబాలు ప్రవేశించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన తలంపులు ఏ విధంగా ఉండాలి అని ఆలోచన చేస్తే ఈవేళ అంశము నూతన తలంపు చెబుతారా నూతన తలంపు ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా ఒక్కొక్కసారి మన యొక్క తలంపులు ఎలాగుంటాయంటే అంటే ఎవరి మీదైనా మంచి అభిప్రాయం ఉంటే వాడు చెడు చేస్తున్నప్పటికీ కూడా మన తలంపు వారి పట్ల మంచిగానే ఉంటాయి ఆలోచన ఒక్కొక్కసారి ఎవరి పట్లైనా చెడ్డ అని అనిపిస్తే ఎవరు మంచిగా ఉన్న మన తలంపులు చెడ్డగానే కనిపిస్తూ ఉంటాయి కానీ దేవుడట మానవుని యొక్క తలంపులు చూస్తూ ఉంటున్నాడు మానవుని యొక్క హృదయము బాల్యము నుండి చెడ్డది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటుంది కాబట్టి దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ ఏ విధంగా అంటే మానవులు చేసినందుకు ఎక్కువ సంతాపము నుండి తన హృదయములో నొచ్చుకునేనని ఆరవ వచనములంటే ఐదవ వచనములో ఎందుకు అక్కడ నొచ్చుకున్నాడు ఎందుకు సంతాపపడుతున్నాడు అని ఆలోచన చేస్తే మానవుని యొక్క హృదయము తలంపులు ఊహ అంత ఎల్లప్పుడూ చెడ్డది మానవుని తలంపులు స్థిరమైనవి కాదు ప్రియుల నిలికడైనవి కాదు ఆ తలంపు ఒక్కొక్కసారి అటు అటుపోతూ ఉంటుంది కానీ మానవుని యొక్క జీవితం ఏ విధంగా ఉందంటే దేవునికి అవి బాధాకరంగా ఉంటూ ఉన్నాయి కనుక దేవుని యొక్క ఉద్దేశ్యం యొక్క నూతన సంవత్సరంలో మన తలంపులు పాత తలంపులు కాదు కీడు కలిగించే తలంపులు కాదు మరి ఏ తలంపులు కావాలి మేలుకరమైనటువంటి తలంపులు మనం కలిగి ఉండాలి కాబట్టి ఈ తలంపులు ఏ విధంగా మార్చబడాలంటే నూతనమైన తలంపులుగా మార్చబడాలి ప్రియురారా ప్రియులారా దేవుని యొక్క వాక్యములో ఏషియా గ్రంథం యాభై ఐదవ జా ఏడవచనములో భక్తిహీనులు తమ మార్గములు విడవలేను దుష్టులు తమ తలంపులు మానవలేను చూసారా అంటే మానవుని యొక్క తలంపులు రెండు విధాలుగా ఉంటాయని ప్రాథమికంగా అక్కడ తెలియచేస్తూ ఉంటున్నాడు కాబట్టి భక్తిహీనుల యొక్క మార్గాలు వారు విడవాలి దుష్టులు తమ యొక్క తలంపులను కూడా వారు మానవలను వారు ఎహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును ఎందుకు దేవుని వైపు తిరగాలి అంటే ఆయన ప్రేమను పొందుకుంటానికి ఆయన కరికరాను పొందుకుంటానికి మన మీదకు దేవుని ఉగ్రత రాకుండా నిమిత్తము ఆయన వైపు తిరగాలి కనుక అంటాడు వారు ఎక్కువ వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలి పడు అంటే వారి తలంపులు ఏ విధంగా ఉన్నాయి గత కాలపు అనుభవాలు ఆలోచన చేస్తున్నప్పుడు దేవునికి వ్యతిరేకమైనటువంటి మార్గంలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియుల యహూవా దేవుడు యోనా గ్రంథంలో చిన్న ప్రవక్త యోనాను పిలిచినప్పుడు తన తలంపు ఏ విధంగా ఉందని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అట నినివేకి వెళ్ళమన్నప్పుడు తరిశిష్యుకి వెళ్ళే తలంపు కలిగి ఉన్నాడు దేవుని యొక్క తలంపును త్రోసిపుచ్చి తన యొక్క తలంపును నెరవేర్చుకుని వాడలు ఎక్కి కూర్చుంటే తన కొరకు గొప్ప గాలి తుఫాన్ అనే శ్రమ కలిగింది ప్రియులాల కాబట్టి మానవుని యొక్క తలంపులు ఎప్పుడూ కూడా మానవునికి కీడు కలుగు చేస్తాయి కానీ మన తలంపులు ఎవరి వైపు ఉండాలి అంటే దేవుని వైపే మనము తిరగాలి మన తలంపులు దేవుని వైపు మనము ఆ తలంపులు కలిగి ఉన్నప్పుడు దేవుడు ఆశీర్వాదాలు కలుగు చేస్తూ ఉంటాడు అందుకని యాభై ఐదు రష్యా గ్రంథంలో ఎనిమిదవ వచ్చులు అంటాడు నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు తొమ్మిదో వచ్చులు అంటాడు మీ తలంపులు కంటే నా తలంపులు ఎంత ఎత్తుగా ఉన్నాయి అనే మాటలు ఆయన తెలియచేస్తూ ఉంటూ ఉన్నారు మానవుని యొక్క తలంపులు వేరు దేవుని యొక్క తలంపులు వేరు మానవుని తలంపులు కన్నా దేవుని యొక్క తలంపులు ఉన్నతమైనటువంటి తలంపులు కాబట్టి నూతన సంవత్సరంలో మన పాత తలంపులన్నీ కూడా పారద్రాల విడిచిపెట్టాలి నూతన నూతనపరచబడాలి నూతనమైన తలంపులు మనము దేవుని పట్ల మనం కలిగి ఉండాలి ఒక వ్యక్తి పట్ల మన యొక్క ఆలోచనలో ఒకవేళ మన తలంపులు ఇది కరెక్ట్ అని అనుకుంటామేమో కానీ ఒక దేవుని దృష్టిలో ఆ తలంపు వేరే విధంగా ఉంటూ ఉన్నది కాబట్టి మన తలంపులు కాదు దేవుని తలంపులు మనం కలుగు దేవుని వైపు మనం తిరుగుదాం ఆయన జాలి కలిగిన దేవుడు అందుకనే మరి గ్రంథం యాభై తొమ్మిదవ జ ఏడవ చరంలో వారి కాళ్ళు పాపము చేయి పరిగెత్తనవి నిరపరాధులను చంపుటకు అవి త్వరపడును వారి తలంపులు పాప హేయమైనటువంటి తలంపులు పాడును నాశనమును వారి త్రావలో ఉన్నవి చూసారా వారి తలంపులు ఏముందటంట పాడును నాశనకరమైనటువంటి మార్గములో అవి ఉన్నాయి కాబట్టి అరవై ఆరు అధ్యాయ పద్దెనిమిదవ వచ్చిన శయ గ్రంథంలో అంటాడు వారి క్రియలు వారి తలంపులు నాకు తెలిసే ఉన్నవి కాబట్టి పాత సంవత్సరము నుండి నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టడం దేవుని కృప నూతన సంవత్సరంలో పాత తలంపుల వద్దు దేవునికి హేయమైన తలంపులు వద్దు దేవునికి దూరమైనటువంటి తలంపులు వద్దు మరి ఏ తలంపులు కావాలి నూతన పరచబడాలి నూతనమైన తలంపులు క్రీస్తునందు మనం కలిగి నూతన పరచబట్టడానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మన పెంబెండుగా కొమరించను గాక అవును ప్రార్థన పరిశుద్ధుడా నీకు వందనాలు విత్తబడిన వాక్యము దీవించి నూతన సంవత్సరంలో మా తలంపులు నూతన పరచమని ప్రార్థన చేస్తూ ఉన్నా అలాగే పరీక్షలు వ్రాస్తున్న బిడ్డల కొరకు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నా నైనా మణిపూర్లో క్రైస్తవుల కొరకు ఇజ్రాయెల్ దేశం కొరకు ప్రార్థిస్తున్నా ప్రభు అనారోగ్యముతో ఉన్నటువంటి నైనా సుశీల గారి కొరకు నైనా లలిత గారి కొరకు నా ప్రభా సుధా కొరకు కొరకు ప్రార్థిస్తాను ఇంకా బలహీనమయ్యిన అనేక మందిని జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రార్థిస్తున్నాం స్వస్థపరచండి లేవనెత్తండి క్షేమము కలుగు యేసు ప్రభు దివ్య దివ్య మన వేడుకొని నామ తండ్రి ఆమె పరలోకమందున మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడనోగాక నీ రాజ్యం వచ్చనోగాక నీ చిత్తం పల్లోకి మంది భూమి మీద నెరవేరునోగాక మైందిన హరిమ మా దాయిచ్చే మహిళల ప్రాథమం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారంలో ప్రథమ క్షమించము శోధల్లోని తగ్గ కీడును తప్పించము రాజ్యము శక్తి మహిమ నిరంతరము ఇవే ఉన్నవి ఆ మెయిన్ మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు ప్రభని క్రీస్తు ప్రభు కృపయు పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక ఆ మెయిన్